ఆడవారి భద్రత! ఆడవారి భద్రత! ఆడవారి భద్రత! No safety! No safety! No safety! We want
ఆడవారి భద్రత! We want justice! We want justice! We want justice! We want justice! We want
justice! No safety! No safety! No safety! No safety! No safety!
We want justice! We want justice! We want justice! We want
Bathalapalli doctor Gangireddy, ఏది ఏమైనప్పటికీ ఒక అమ్మాయి, చదివే అమ్మాయిని, మంచి భవిష్యత్తు ఉన్న అమ్మాయిని, 24 ఏళ్ళ అమ్మాయి మీద రేప్ చేసి చంపేయడం అనేది ఈ సమాజంలో మనము క్షమించరాని నేరము. ఎవరు దానికి మద్దతు పలకరాదు. మరియు వాళ్ళని, ఆ అమ్మాయికి ఎవరైతే ఈ కుటుంబం నష్టం కలిగించారో వాళ్ళని నలుగురు కావచ్చు, ఐదు మంది కావచ్చు, ఆరు మంది కావచ్చు, ఎంత పలుకుబడిన వ్యక్తులైనా సరే వాళ్ళని కఠినంగా శిక్షించాలని, ఆ విధంగా మన ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము మరియు ఆ రాష్ట్ర ప్రభుత్వము చర్యలు తీసుకుంటుందని కోరుకుంటున్నాను. మరియు
పల్లి నందు అవుట్ పేషెంట్ సర్వీసెస్ స్టాప్ చేయడం జరిగింది. ఎందుకంటే కలకత్తా ఆర్జీకార్ హాస్పిటల్లో ఒక లేడీ డాక్టర్ మీద, డ్యూటీలో ఉన్నటువంటి లేడీ డాక్టర్ మీద అతి కిరాతకంగా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. దాన్ని ఆర్డిటి సంస్థ తీవ్రంగా ఖండిస్తుంది. ఆర్డిటి సంస్థ స్త్రీల కొరకు నిలబడే సంస్థ, స్త్రీ సాధికారతకు కృషి చేస్తున్నటువంటి సంస్థ. ఒక సంస్థగా మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు ఒక డాక్టర్ గారికి జరగచ్చు, రేపు ఇంకొకరికి జరగచ్చు. సో ఒక స్త్రీకి జరిగిందనే ఆవేదనతో మేమందరం కలిసికట్టుగా మా విధులను బహిష్కరించి నిరసన తెలుపుతున్నాము. ఆ కుటుంబానికి న్యాయం జరగాలని, ఇక మీద ఇటువంటివి నీచమైన సంఘటనలు, సమాజము తలదించుకునే సంఘటనలు జరగకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని, డాక్టర్స్కు సేఫ్టీని కల్పించాలని, ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొని రావాలని మనవి చేస్తున్నాను. Thank you. మీద రేప్ జరిగింది. ఇలాంటి సంఘటనలు హాస్పిటల్ను డ్యామేజ్ చేయడం కానీ, డాక్టర్ల మీద దాడి జరగడం కానీ, ఇవన్నీ మేము ఒక సంస్థగా, ఒక హాస్పిటల్గా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటివి ఇక మీదట జరగకుండా ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలని విన్నవిస్తున్నాం. Thank you.